ఆ విధంగా ప్రోలయ వేమారెడ్డి 1925లో స్వతంత్ర రాజ్యాన్ని ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని అద్దంకి రాజధానిగా చేసుకొని స్వతంత్ర రాజ్యాన్ని 1325లో స్థాపించాడు. అదే రెడ్డి రాజ్యం. ఆ తరువాత అది కొండవీడికి మారింది. కాబట్టి కొండవీటి రెడ్డి రాజులు అని వారికి పేరుందనమాట. ఆ రెడ్డి రాజుల గురించి వరుసగా చూద్దాం. ఈ రెడ్డి రాజ్య స్థాపన 1325 ప్రోలయ వేమారెడ్డి ఎక్కడైతే ఈ తురుష్కుల మీద గెరిల్లా యుద్ధం చేసి వారిని ఓడించి రాజ్యం స్థాపించాడు అనుకున్నాం కదా. మొదట ఈ రెడ్డి రాజు అద్దంకి రాజధానిగా పరిపాలన కొనసాగించారు. అది నేటి ప్రకాశం జిల్లాలో ఉంది. తరువాత దాన్ని కొండవీడికి మార్చారు. కాబట్టి కొండవీటి రెడ్డి రాజులు అయ్యారు. మొదటి రెడ్డి రాజు ఎవరంటే ప్రోలయ వేమారెడ్డి. ఈయన గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చరిత్రలో తురుష్కులు వచ్చి కాకతీయ